హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సంక్రాంతి పండుగ స్పెషల్గా ఇంట్లోనే ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో మనం గోరుమిటీలు ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయండి. నేను చెప్పినట్లుగా కొలతలతోని ఈజీగా ఇంట్లోనే ట్రై చేయండి. చాలా టేస్టీగా, క్రిస్పీగా, గుల్లగా చాలా బాగుంటాయండి. చూడండి, చూస్తుంటేనే గుల్లగా క్రిస్పీగా ఉన్నాయి కదా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని మైదా పిండి తీసేసుకోవాలండి. మైదా పిండిని జల్లించేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల మైదా పిండి తీసేసుకుంటున్నాను. ఈ రెండు కప్పుల మైదా పిండిని జల్లించేసుకోవాలండి. ఇలా జల్లించుకుంటేనే మనకు గుల్లగా చాలా బాగా వస్తాయండి గోరుమిటీలు వచ్చేసి. ఇలా జల్లించేసుకొని అలాగే మనం అదే కప్పుతోని హాఫ్ కప్పు ఉప్మా రవ్వ తీసేసుకోవాలి. సూజీ రవ్వ అంటాం కదా, ఆ ఉప్మా రవ్వ తీసేసుకోవాలి. హాఫ్ కప్పు తీసేసుకొని పిండిలో వేసేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్, చిటికెడంతా వంట సోడా వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా నేను కలుపుకున్నట్టు కలిపేసుకోవాలి. అలాగే కొంచెం వే నూనెని వేడి చేసేసి వేసేసుకోవాలండి. ఇలా నూనె వేడి చేసేసుకొని వేసేసుకొని చూసి వేసేసుకోండి. ఇలా స్పూన్తో కలిపేసుకోవాలండి. వేడిగా ఉంటుంది కదా, చేయి చేయితో కలుపుకుంటే చేయి కాలిపోతుంది. కాబట్టి మనము ఫస్ట్ స్పూన్తో కలుపుకొని తర్వాత చేత్తో ఇలా మ్యాష్ చేసుకుంటూ కలిపేసుకోవాలండి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు పిండి వచ్చేసి ఇలా రావాలండి. ఇలా ముద్ద చుడితే మనకు ముద్దలా రావాలి. చూడండి ఇలా రావాలి పిండి వచ్చేసి. అప్పుడే మనకు గోరుమిటీలు చాలా బాగా వస్తాయండి గుల్లగా. ఇప్పుడు మనం తీసుకున్న పిండి కొలతలతోని ఒక కప్పు వాటర్ సరిపోతుందండి. ఇలా వాటర్ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండిలాగా కాస్త గట్టిగా కలిపేసుకోవాలి. సెమీ సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. చూడండి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలండి. ఒక కప్పులో నాకు ఇన్ని వాటర్ మిగిలిపోయినాయండి కొంచెం. అలాగే ఆ పిండిని కవర్ చేసేసి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టాలి, రెస్ట్ ఇచ్చేయాలి. మళ్ళీ తిరిగి బాగా పిండిని కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని కొంచెం కొంచెంగా చిన్న నిమ్మ సైజ్ అంతా ఉండని తీసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకోవాలండి. అన్ని బాల్స్లా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ అన్ని బాల్స్ చేసేసుకున్నానండి. ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వీటి మీద మూత పెట్టేసుకోవాలి. ఉండలేమి ఆరిపోకుండా, పిండి ఆరిపోకుండా మనం మూత పెట్టేసుకొని ఇలా నేను చేసినట్టుగా సిలిండర్ షేప్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా సిలిండర్ షేప్ చేసేసుకొని ఇలా మనం గోరుతోని ఇలా నొక్కుకుంటూ పోవాలండి. గోరుమిటీలు చేత్తోనైతేనే ఇలా వస్తుంది. మీకు ఇంకొక టిప్ చెప్తానండి ఈజీగా చేసేసుకునేది.
ఇలాంటి ఒక గరిటెలు తీసేసుకోవాలి. ఇలా హోల్స్ ఉన్న పెద్ద హోల్స్ ఉన్న గరిటెలు తీసేసుకోండి. ఇలా గరిటె తీసేసుకొని కాస్త దాని మీద ఇలా ప్రెస్ చేయాలండి. సిలిండర్ షేప్ చేసేసుకొని ఇలా ప్రెస్ చేసేసుకొని తీసేసుకోవాలి. నేను ఎలా చేసుకుంటున్నానో అలా చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకొని మనం గోరుమిటీలు షేప్ ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసేసుకోవాలండి. ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ మొత్తము. ఇలాగే అన్నీ ఇలాగే చేసేసుకొని దాని మీద మూత పెట్టేయండి, ఆరిపోకుండా ఉంటుంది. నేనైతే అన్నీ చేసేసుకున్నానండి. వీటి మీద మూత పెట్టేసుకొని మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడి చేసేసుకోవాలి. ఆయిల్ వేడి చేసేసుకోవాలండి. ఆయిల్ వేడి చేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఇలా గోరుమిటీలు వేసేసుకోవాలండి. కంపల్సరీగా స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఇలా అన్నీ ఒక్కొక్కటి వేసేసుకోవాలి. వేకే వేసేసుకొని వీటిని మనం కదపకూడదండి. వాటికి వాటంతట అవే పైకి వచ్చేస్తాయి. ఇలా పైకి వచ్చిన తర్వాత మనం ఏదన్నా ఒక స్పూన్తో తీసేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒక స్పూన్ తీసేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. స్లిమ్ సిమ్లోను అలాగే మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ మనం వీటిని ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే లోపల దాకా ఫ్రై అయ్యి గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. ఈ విధంగా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకొని వేరే ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను అన్నీ చేసేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయండి నాకైతేని. ఇప్పుడు ఒకటి తుంపి చూపిస్తాను చూడండి. చాలా గుల్లగా క్రిస్పీగా వచ్చాయండి. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో, చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు బెల్లం తీసేసుకోవాలి. ఏదన్నా ఒక గిన్నె తీసేసుకొని మనం తీసుకున్న రెండు కప్పుల పిండికి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. ఈ బెల్లం వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని బెల్లాన్ని పాకం పట్టేసుకోవాలి. మనం బెల్లాన్ని ఇలా కరగబెట్టేసుకొని పాకం పట్టేసుకోవాలి. చూడండి, పాకం వచ్చేసి మనం ఇలా కొంచెం తీసేసుకొని నీళ్ళల్లో వేసేసుకుంటే ఇలా ఉండలా రావాలండి. చూడండి, ఇలా ఉండలా రావాలి. ఇలా వస్తే మనకు పాకం కరెక్ట్ వచ్చినట్టు. ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసేసుకోండి. నెయ్యి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. వేసేసుకొని కలిపేసుకొని మనం గోరుమిటిలో వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇలాంటి టీ స్ట్రైనర్ తీసేసుకోండి. ఏదన్నా నలకలు ఉంటే పోతాయి. ఇలా మొత్తం వడగట్టేసుకోవాలండి పాకం మొత్తాన్ని. ఇలా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ పాకం మొత్తం గోరుమిట్లకు పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిపేసుకోవాలండి. చాలా బాగుంటాయండి టేస్ట్ వచ్చేసి, గుల్లగా క్రిస్పీగా ఉంటాయి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇలా కాసేపు ఆరిన తర్వాత ఇలా ఒకటి తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. చాలా బాగా వచ్చేస్తాయండి. ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి, క్రిస్పీగా ఉన్నాయి గుల్లగా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.